Welcome to V1 news Telangana. Nizamabad జిల్లా సాలూర మండలంలోని సాలూర గ్రామ పంచాయతీలో నూతనంగా ఎన్నికైన పాలకవర్గం ఘనంగా ప్రమాణ స్వీకారం చేసింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సొక్కం లావణ్య రవి, ఉప సర్పంచ్గా సురేష్ పటేల్తో పాటు 14 మంది వార్డు సభ్యులు అధికారికంగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ సొక్కం లావణ్య రవి మాట్లాడుతూ గ్రామాభివృద్ధి తన ప్రధాన లక్ష్యమని తెలిపారు. గ్రామంలో మౌలిక వసతుల అభివృద్ధి, పరిశుభ్రత, తాగునీటి సరఫరా, వీధి దీపాల నిర్వహణతో పాటు ప్రజల సమస్యలను వేగంగా పరిష్కరించే దిశగా పాలకవర్గం సమిష్టిగా పనిచేస్తుందని హామీ ఇచ్చారు. కుల, మత, రాజకీయ భేదాలు లేకుండా గ్రామ ప్రజలందరినీ కలుపుకొని పారదర్శక పాలన అందిస్తామని పేర్కొన్నారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో గ్రామ పెద్దలు, అధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని నూతన పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
బహు జన్మనే జన్మనే యాపలే యాత పుష్ప.
శోభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గోనాథ విశేషణ విశిష్టాయామశ్చ శుభైతో గోత్రోద్భవస్య నామధేయస్య. అస సొక్కం వారి గోత్రోద్భవస్య.
ఆయతనవాన్ భవతి. ఏవం వేద యోపమోర్మాత్ అగ్నేజురర్భవం ఆదిత్యం దైవో భవాత్ సుగంధే శ్రీమన్నమానే పుత్రే పౌత్రే వృజతాం యావద్వా విధవిధంగా తావద్దేవో మై.
ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురుషోత్తమ.
లావణ్య, సాలూర గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అట్లా పెట్టు. ఇది కొంచెం జరుపు, ఇది జరుపు. ఎంఆర్ఓ, ఎండిఓ సాబ్ ఆజేసలు.
దూరం వెనక జరిగితే అలా
కొంచెం అందరినీ కొడతామా?
చైర్లు జరపాలన్నా? ఉండను.
ఖాళీ చేసినట్టు చేయాలి కొద్దిగా సైడ్.
ఒక ఫోటో పెట్టు.
Photo, photo. ఖాళీ పట్టుకోవాలి, సిగ్నేచర్ చేసినట్టు.
చూడు.
ఇటు చూడు. నాకు ఇటు. రైట్.
రవి, రవి.
సెక్రటరీ సార్, సార్, ముందుకు రండి, సెక్రటరీ.
రవి. ఇంకో అమ్మాయి అది.
అఫీషియల్గా.
మేడం ఇటు రండి. రవి మేడం తీసుకో.
చేతి పెట్టకులే.
పాపను ముంగట తీసుకోండి మేడం. మేడం పాపను ముంగట తీసుకోండి.
సెక్రటరీ సార్ కొద్దిగా వెనక ముందుకనా?
మీ ముందర తీసుకోండి.
రైట్.
కొద్దిగా వెనక జరుగు. కింద స్టేజ్ మీద కూడా ప్రమాణం చేయొచ్చు కదా సార్?
మంచిగా మంచిగా.
అక్కడే చేపిద్దాము.
అన్న షకీల్ అన్న ఇటు చూడు.
ఎంఆర్ఓ ఎండిఓ సభ చేస్తారు.
ఇటు చూడు అన్నకి ఇటు. రైట్.
సాలూరా గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేయిస్తున్నాను.
MRO sir MRO sir MRO sir.
అక్కడ చేద్దాం సార్, కింద నిలబడి అక్కడ.
వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఏదైతే మన కొత్త వార్డ్ నంబర్లు మరి ఏదైతే సర్పంచ్ ఉప సర్పంచ్ అయ్యారో వీళ్ళందరూ ఏంటంటే ఎట్లాంటి కొట్లాటలకు ఎట్లాంటి ఏంటంటే ఎలక్షన్లో కొన్ని చిన్న చిన్న సంఘటనలు అయితే అట్లాంటి ఎట్లాంటి పోకుండా మనం గెలిచిన మన ప్రజలకు సేవ చేయాలనే భావనతోని ప్రతి వార్డులో కానీ ఎక్కడ కూడా కానీ సమస్య ఉంటే మాతోని కానీ పెద్ద మనుషులు ఉంటారు, ఎవరన్నా కానీ సర్పంచ్ గారు ఉంటారు, వాళ్ళతో చెప్పి మీ గ్రామాభివృద్ధిలో మీరందరూ పాల్పంచుకోవాలని కోరుకుంటూ మాజీ సర్పంచ్ గారు స్టేజ్ మీకు రావాలి.
మనము ఈ పాలకవర్గాన్ని ఏదైతే వాళ్ళకి ఛార్జ్ ఇచ్చి సర్పంచ్గా ఈ వాళ్ళకి వాళ్ళ విధులని మనం ఇవాళ నుంచి వాళ్ళు తీసుకోబోతున్నారు. దీంట్లో ముఖ్య పాత్ర పోషించినటువంటి ఎంపీడీఓ గారికి మరియు వారి సిబ్బందికి ఎన్నికలు సజావుగా నిర్వహించినందుకు వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
సర్పంచ్గా మీరు గెలిచారు మేడం. అండ్ సురేష్ గారు, మీరు ఆల్రెడీ ఇంతకుముందు సర్పంచ్, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కూడా మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు. ప్రజలు మన పైన నమ్మకాన్ని ఉంచి మనకి ఈ పదవిని మీకే కావాలి అని చెప్పేసి మనకి ఓటేసి మనల్ని గెలిపించారు. అటువంటి నిజమైన విధేయత కలిగి ఉంటానని, సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిర్దిష్ట మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you.
మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.